ఏమైంది?
మీరెవరండి?
ఏమైంది? మీరు
పాము కరిచింది.
వాళ్ళ అబ్బాయి.
ఏమైంది?
పాము కరిచింది.
పామా? చూసావా పాముని?
లైట్ కొంచెం గ్రీనిష్.
మీరెవరండి?
వాళ్ళ.
కాలినడకన అలిపిరి కాలినడకన వస్తున్నామండి. జస్ట్ తన కాలు బాగాలేదంటే వాలిన్ స్ప్రే కొట్టి కూర్చున్నాను పక్కన. జస్ట్ కాలు చాపుకొని కూర్చున్నాడు అనమాట. అది గ్రీన్ కలర్లో ఉంది పాము, కాలుకి బైట్ అయింది, స్నేక్ బైట్ అయింది. సో అప్పుడు వెంటనే అక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరో ఉన్నారు, సో ఫోన్ చేశారు. పక్కన ఉన్న వాళ్ళు కూడా అందరూ హెల్ప్ చేశారు. నార్మల్ వాళ్ళు చూసి కూడా నార్మల్ స్నేకే, పాయిజనస్ ఏం కాదు అని చెప్పి అతను కూడా బాగానే ఉన్నాడు. వెంటనే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అంబులెన్స్ వచ్చింది, ఫారెస్ట్ వాళ్ళు కాల్ చేశారు. చీరాల ఐడియా లేదండి, అంటే నడుచుకుంటూ వస్తున్నాము, అక్కడ షాప్స్ కూడా ఏం లేవు, కొంచెం ఇది.
ఓకే, నడుచుకోవచ్చు. ఓకే.
సో వెంటనే అంబులెన్స్లో తీసుకొచ్చి డాక్టర్ చూస్తున్నారు, ప్రాబ్లం లేదని చెప్పారు. ట్రీట్మెంట్ చేసి ఏదైనా ఏదైనా ఒక బ్లడ్ టెస్ట్ అదంతా చేస్తున్నారు, అబ్జర్వేషన్లో పెట్టి చెప్తా అని చెప్పారు ట్వంటీ మినిట్స్.
అతని పేరు? ఓకే. అతని పేరు?
నాని అండి, నాగేంద్ర.
ఓకే. మీరు?
నేను వాళ్ళ అన్నయ్యనండి.
ఓకే.